అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం Self Confidence గురించి మాట్లాడదాం. ఆత్మవిశ్వాసం. ఏ మనిషి అయినా విజయం సాధించాలి అని అంటే, తను ఎంచుకున్నటువంటి రంగంలో ఉన్నతంగా ఎదగాలి అని అంటే, లేదా కష్టాలని ధైర్యంగా ఎదుర్కోవాలి అని అంటే, పరిస్థితులు తను ఇబ్బంది పెడుతున్నా ఆ పరిస్థితులకి తగ్గట్టుగా తను మారాలి అని అన్నా, లేదా ఓటమి ఎదురైతే ఆ ఓటమి నుంచి బయటపడాలని అన్నా, దేనికైనా సరే ఈ Self Confidence అనేది చాలా ప్రధానమైనటువంటి విషయం. ఎవరైతే ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళగలుగుతారో, లేదా ఆత్మవిశ్వాసం పెంపొందించడానికి ఏ రకమైనటువంటి నియమాలు అవలంబించాలో ఆ నియమాలను అవలంబించగలుగుతారో వాళ్ళు వాళ్ళ యొక్క జీవితంలో ఉన్నతంగా ఎదుగుతారనడంలో ఏ విధమైన సందేహం లేదు. అయితే మనిషి ఆత్మవిశ్వాసంగా ముందుకు వెళ్ళాలి అని అంటే తనలో ఏ విధమైనటువంటి లక్షణాలు ఉండాలి, ఏ నియమాల్ని అవలంబిస్తే తన ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళగలుగుతాడు కనుక ఒకసారి ఆలోచన చేస్తే, దాంట్లో ప్రధానమైనది ఏంటంటే, సర్వసాధారణంగా మనిషి తనను తాను తక్కువ అంచనా వేసుకుంటాడు, ఎదుటి వాళ్ళని ఎక్కువగా భావించడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ప్రధానంగా మనం చేయాల్సింది ఏంటంటే, నిన్ను నువ్వు తక్కువగా అంచనా వేసుకోవద్దు, నిన్ను నువ్వు కించపరుచుకోవద్దు. నాకు తెలివితేటలు లేవని, నాకు అవకాశాలు లేవని, నాకు కుటుంబ నేపథ్యం లేదని, లేదా నాకు అదృష్టం కలిసి రావట్లేదని, ఇటువంటి ఏదైతే ఉన్నాయో వీటన్నిటినీ కూడా నువ్వు మానుకోవాలి. నీ గురించి నువ్వు ఎప్పుడూ కూడా మంచిగా అనుకోగలగాలి. నీ శక్తి సామర్థ్యాల మీద నీకు నమ్మకం ఉండాలి. అందుకని మొట్టమొదటి నియమం ఏంటంటే, నిన్ను నువ్వు ఎప్పుడూ అగౌరవపరుచుకోవద్దు, తక్కువగా అంచనా వేసుకోవద్దు. నిన్ను నువ్వు గౌరవించుకోవటం అనేది నేర్చుకోవాలి. ఇది ప్రధానమైనటువంటి అంశం. మరొకటి, ఏదైనా నెగిటివ్ పీపుల్స్ ఉంటారు చాలా మన మన నిజ జీవితంలో. నీతో పాటు ఉన్నటువంటి స్నేహితులు ఉంటారు, కొలీగ్స్ ఉంటారు, కుటుంబ సభ్యులు ఉంటారు. వీళ్ళలో చాలామంది ఏంటంటే, ఏదైనా నువ్వు చేయాలని అనుకుంటే దాన్ని ఎంకరేజ్ చేయడం మానేసి డిస్కరేజ్ చేయడం మొదలు పెడతారు. అంటే నెగిటివ్గా ఆలోచిస్తారు, ఇది ఇది అవ్వదు, ఇది జరగదు, నువ్వు ఇది ప్రారంభించాలనుకుంటున్నావు అది పూర్తి అవ్వదు, లేదా నీకు అంత శక్తి లేదు, లేదా నీకు ఏది అవకాశం లేదు, పలానా వాడు ఇలాగే ప్రయత్నం చేసి ఫెయిల్ అయ్యాడు, ఇలా నెగిటివ్గా చెప్తూ ఉంటారు. నిన్ను ఎంకరేజ్ చేయడం కాకుండా నువ్వు నీరు గారిపోతావు. అప్పటి వరకు నువ్వు చాలా ఏదో చేద్దామని మొదలు పెడదామని అనుకుంటావు, కానీ ఎప్పుడైతే ఇటువంటి పీపుల్ ఉన్నారో వీళ్ళ వల్ల నువ్వు నష్టపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి నువ్వు ఏం చేయాలి, ఎవరైతే నీ లక్ష్యాలను నీరు గారుస్తున్నారో, నీ పనుల్ని నీరు గారుస్తున్నారో, నీ ఆలోచనల్ని గౌరవించట్లేదో అందులో తప్పులు ఎదుగుతున్నారో అటువంటి వాళ్ళకి నువ్వు దూరంగా ఉండడం అనేది నేర్చుకోవాలి. సో నెగిటివ్ పీపుల్కి నువ్వు దూరంగా ఉండాలి. ఎప్పుడైతే నువ్వు నెగిటివ్ పీపుల్కి ఉన్నావంటే ఇంకో మరొక లక్షణం నీ దగ్గరే ఉండాలి, నువ్వు పాజిటివ్గా ఆలోచించేటటువంటి ఆ క్వాలిటీ నీలో ఉండాలి. ప్రతిదాన్ని సానుకూలంగా ఆలోచించగలగటం, మంచి జరుగుతుంది అని ఊహించుకోగలగటం, నువ్వు ప్రారంభించింది సక్సెస్ అవుతుంది అని ఆలోచన చేయటం, ఇటువంటి పాజిటివ్ థింకింగ్. చాలామంది ఎదుటి వ్యక్తుల్లో నెగిటివ్ చూస్తారు, గొప్ప వాళ్ళు మాత్రమే ఆ నెగిటివ్ దాంట్లో కూడా లేదా ఆ తప్పులో కూడా మంచి ఏంటి అని వెతుక్కోగలుగుతారు. సో ప్రతి దాంట్లోనూ మంచిని చూడగలిగినటువంటి ఆ లక్షణాన్ని నువ్వు డెవలప్ చేసుకోగలిగితే నీ ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుంది, అందులో అనుమానం లేదు. మరొకటి, మనిషికి భయం ఉంటుంది, ఏదైనా చేయాలన్నా, ఎక్కడైనా వెళ్ళి మాట్లాడాలన్నా, కొత్త వాళ్ళతో కలవాలన్నా, కొత్తది ఏదైనా పని ప్రారంభించాలన్నా దీనికి చాలామందికి బిడియం ఉంటుంది. ఈ భయాన్ని విడనాడాలి. ఏదైతే నిన్ను బాగా ఇబ్బంది పెడుతుందో, భయపెడుతుందో దాని మీద నువ్వు గ్రిప్పు సంపాదించడం కోసం అదే ఎక్కువగా చేసే ప్రయత్నం చేయాలి. కొత్త వాళ్ళతో మాట్లాడడానికి ప్రయత్నం చేయాలి. నీకు నిజంగా కొత్త వాళ్ళతో కలవటం భయం అనుకోండి, ఇబ్బంది అనుకోండి, ఎప్పుడు ఎవరు కనిపించినా సరే కల్పించుకొని మాట్లాడేటువంటి లక్షణాన్ని అలవాటు చేసుకోగలిగితే భయం పోతుంది. నువ్వు మాట్లాడడం భయం, స్టేజ్ ఫియర్ నీకు. ఎక్కడన్నా చిన్న అవకాశం దొరికినా సరే మాట్లాడేటువంటి ప్రయత్నం చేయటం, ఇలా నీ భయాల్ని నువ్వు పోగొట్టుకోగలగాలి. ఎప్పుడైతే నీ భయాల మీద నువ్వు ప్రయత్నం చేసి అది పోగొట్టుకోవడానికి కృషి చేస్తున్నావో నీకు ఇంకా ఆ భయం అనేటువంటి మాట నీ నీ డిక్షనరీలో లేకుండా పోతుంది. సో భయాల్ని విడనాడి ధైర్యంగా ముందడుగేయడం అనేది నేర్చుకోగలగాలి. మరొకటి, ప్రతి దాంట్లోనూ మంచి ఎప్పుడైతే నువ్వు ఆలోచించుకోగలిగావో నీ శక్తి సామర్థ్యాలు పెంచుకోవటానికి నాలెడ్జ్ని గెయిన్ చేయడం కుదురుతుంది. అంటే స్కిల్స్ పెంచుకోగలగాలి. జ్ఞానమే ఈ మనిషిని ఎవరినైనా నిలబెట్టగలిగితే అది ఒకటే, జ్ఞానం ఒకటే నిలబెట్టగలుగుతుంది. అదే చదువు అంటాం. చదువు నీకు సమాజంలో గౌరవాన్ని తీసుకొస్తుంది, నీ సమస్యలకి పరిష్కారాలను చూపించేటటువంటిది చదువుకే ఉంది. అందుకని ఆ జ్ఞానాన్ని నువ్వు సంపాదించుకోగలిగితే కాన్ఫిడెన్స్ అనేది నీకు పెరుగుతుంది. సో నిరంతరం ఏదో ఒకటి నేర్చుకునే ప్రయత్నం, అది పుస్తకాల నుంచి నేర్చుకుంటావా, మనుషుల్ని చదివి నేర్చుకుంటావా, పరిస్థితుల నుంచి నేర్చుకుంటావా, అనుభవాల నుంచి నేర్చుకుంటావా, అది మన ఇష్టం. కానీ ఖచ్చితంగా మాత్రం నువ్వు జ్ఞానవంతుడు అవ్వాలి, నాలెడ్జ్ని గెయిన్ చేయాలి. ఆ నాలెడ్జ్తో నీకు ఎటువంటి సమస్య వచ్చినా సరే నేను పరిష్కరించుకోగలను అనేటువంటి ఆత్మవిశ్వాసం నీకు వస్తుంది. సో ఆ విధమైనటువంటి ప్రయత్నం నువ్వు చేయగలగాలి. మరొకటి, ఆత్మవిశ్వాసం పెంచుకోవటానికి ఓటమిని నువ్వు ఒక శత్రువులా చూడకు. ఏదైనా ఓటమి వచ్చిందనుకోండి, అయ్యి బాబోయ్ ఇది నన్ను బాధిస్తుంది, దీని నుంచి నేను బయటపడలేకపోతున్నాను, ఇలా కాకుండా ఓటమి నీకేదో నేర్పడానికి వచ్చింది అనేటువంటి విషయాన్ని గ్రహించు.
నేను ఈరోజు ఓడిపోయాను కాబట్టే నేను మళ్ళీ గెలవటానికి ప్రయత్నం చేస్తున్నాను, కొత్తవి నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను, నా తప్పుల్ని సరి చేసుకోవడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను అనేటువంటి దృక్పథం మనలో ఉండాలి. అలాగే కష్టం నుంచి అవకాశాలను ఎత్తుక్కోవడం నేర్చుకోవాలి మనం. ఏ కష్టమైనా సరే నిన్ను మార్చడానికి వస్తుంది. ఏ ఇబ్బంది అయినా సరే రేపు భవిష్యత్తులో నువ్వు ఆనందంగా ఉండడానికే వస్తుంది ఆ ఇబ్బంది, సంతోషంగా ఉండడానికి వస్తుంది. ఏ ఓటమైనా సరే నువ్వు తిరిగి గెలవడానికి మాత్రమే వస్తుంది అనేటువంటి సానుకూలమైనటువంటి ఆలోచన ధోరణితో నువ్వు ఉండగలిగితే ఓటమి నిన్ను బాధించదు. అది శత్రువు కాదు నీకు. ఓటమి నీకు మిత్రుడు, మంచి మిత్రుడు. ఏదైనా విమర్శ వస్తే ఆ విమర్శ కూడా నీకు అది మంచి చేస్తుంది తప్పించి చెడు చేయదు. తాత్కాలికంగా ఓటమి కానీ విమర్శ కానీ నిన్ను బాధ కలిగిస్తాయి. అంత మాత్రం చేత అది నువ్వు చేస్తున్నటువంటి పనికి అడ్డంకి కాదు, అది నువ్వు చేస్తున్నటువంటి పనికి ఒక ప్రోత్సాహం, ఒక హెచ్చరిక. అందుకని విమర్శలను తీసుకోవటం అలవాటు చేసుకో. ఓటమిని నువ్వు తీసుకోగలిగి గెలుపు వైపు బాటలు వేసుకోగలిగినటువంటి ఆలోచన ధోరణి మన దగ్గర ఉండాలి. అటువంటి ఆలోచన ధోరణి ఉండాలి. ఇంకొక ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే, నువ్వు ఊహించుకో భవిష్యత్తుని. చేస్తున్నటువంటి పని సక్సెస్ అయితే ఆ వచ్చేటటువంటి ఆనందం ఏంటి, ఆ వచ్చేటటువంటి ప్రతిఫలం ఏంటి, పాజిటివ్గా ఆలోచించుకో, అంతే నెగిటివ్గా కాదు. ఈ బాబు నష్టం వస్తే ఏంటి నా పరిస్థితి, ఓడిపోతే ఏంటి నా పరిస్థితి, ఈ రిస్క్ చేయటం వల్ల నా భవిష్యత్తు ఏమైపోతుంది, ఇలా నెగిటివ్గా కాకుండా పాజిటివ్గా ఎఫర్మేషన్స్ చేసుకో, భవిష్యత్తును ఊహించుకో. ఖచ్చితంగా అది నీకు ఆత్మవిశ్వాసాన్ని పెంచేలాగా అది ఉపయోగపడుతుంది. ఎవరితోనూ నువ్వు దయచేసి పోల్చుకోవద్దు. నీ క్వాలిటీస్ నీవి, నీ వ్యక్తిత్వం నీది, నీ ఆలోచన నీది. నువ్వు ఏదైతే ఆలోచిస్తావో అదే నువ్వు అని చెప్తారు భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు. అందుకని నీ గురించి నువ్వు ఏమనుకుంటున్నావు, నీ గురించి నువ్వు ఏం ఆలోచించుకుంటున్నావు, నీ భవిష్యత్తు గురించి నువ్వు ఏ రకంగా ప్రణాళికలు వేసుకున్నావు, అది చేరుకోవటానికి నువ్వు ప్రయత్నం చేయాలి తప్పించి ఎదుటి వాళ్ళని పోల్చుకోవటం అనేది సరికాదు. ఈ ప్రపంచంలో ఏ మనిషి మరొక మనిషితో ఏ విషయంలోనూ కూడా పోలిక ఉండదు. ఎవరి ఆలోచనలు వాళ్ళే, ఎవరి శక్తి సామర్థ్యాలు వాళ్ళవే. నీలో కూడా ఏదో ఒక శక్తి దాగి ఉంది, దాన్ని వెలికి తీసేటటువంటి ప్రయత్నం నువ్వు చేయి. అందుకని ఈ లక్షణాలు ఏదైతే ఉన్నాయో ఈ లక్షణాలు కనుక నువ్వు అవలంబించగలిగితే ఖచ్చితంగా నువ్వు ఆత్మవిశ్వాసంతో, సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఉంటావు. ఎప్పుడైతే కావలసిన జ్ఞానాన్ని నువ్వు సంపాదించి అనుభవాన్ని నువ్వు సంపాదించావో ఎవరి మీద కూడా ఆధారపడాల్సినటువంటి అవసరం లేకుండా నా సమస్యలను నేను పరిష్కరించుకోగలను అనేటువంటి ఆత్మస్థైర్యం నీ దగ్గర ఉంటుంది.
చాలా చిత్రం ఏంటంటే నీలో ఉన్నటువంటి బలం నీకు తెలీదు, మిగిలిన వాళ్ళకి తెలుస్తుంది. ఆ మిగిలిన వాళ్ళకి తెలిసినటువంటి వాళ్ళు నీకు శ్రేయోభిలాషులు, నీ మంచి కోరుకున్న వాళ్ళు అయితే నిన్ను ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. చాలామంది చెప్తుంటారు, ఎందుకురా నువ్వు అంత భయపడిపోతున్నావు, నాకు తెలుసు నువ్వు ఖచ్చితంగా దీన్ని సాల్వ్ చేసుకోగలవు అని చెప్పేవాళ్ళు ఉంటారు కొంతమంది. ఎందుకు నువ్వు అంత బాధపడిపోతున్నావు, అన్నీ చదువుకుంటాయని చెప్పేవాళ్ళు ఉన్నారు. ఏంట్రా నువ్వు అంత తెలివైనోడు, నువ్వే తెలివైనోడు ఇలాగ భయపడిపోతున్నావు, గాబరా పడిపోతున్నావు ఏంటని అనేవాళ్ళు కూడా ఉంటారు. అటువంటి స్నేహితులు ఉంటే చాలా మంచిదే. కానీ కొంతమంది నిన్ను డిగ్రేడ్ చేసేటటువంటి వాళ్ళు ఉంటారు. నీవు ఎదుగుదలను చూడలేక బాధపడి ఇబ్బంది పడుతూ నిన్ను పాడు చేయాలనేటువంటి స్నేహితులు కూడా ఉంటారు. అటువంటి వాళ్ళని జాగ్రత్తగా చూడు. నువ్వు మాత్రం ఎప్పుడూ నెగిటివ్ పీపుల్ దూరంగా ఉంటూ పాజిటివ్ పీపుల్కి దగ్గరగా ఉంటూ నీకు నీ మనస్తత్వానికి దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు. అంటే దాని అర్థం ఏంటంటే నీకు తాళం కొట్టేవాళ్ళు అని కాదు నా ఉద్దేశం. నిజంగా భజన పరులు కనుకుంటే అది మరింత ఇబ్బందికరమైన పరిస్థితి, నష్టాన్ని చేకూరుస్తుంది. నీకు నీకు రియల్గా నిన్ను అసెస్ చేయగలిగిన వాళ్ళు, నీలో మంచి చెడులని వాస్తవంగా చెప్పగలిగిన వాళ్ళు, అటువంటి వాళ్ళకి మనం దగ్గరగా ఉండేటువంటి ప్రయత్నం చేయి. నిన్ను నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తక్కువ అంచనా వేసుకోవద్దు, అలాగని ఎక్కువగా కూడా ఊహించుకోవద్దు. వాస్తవ పరిస్థితుల్లో బ్రతుకు. ఏది నిజమైతే అందులో ఉండు, ఏది జరుగుతుందో ఆ సంఘటనలకు దగ్గరగా ఉండు, పరిస్థితులకు దగ్గరగా ఉండు. ఊహాలోకంలో విహరించడం కాదు, కష్టపడి కలలు కనాలి. నువ్వు కలనటువంటి కలలు నెరవేరాలంటే నువ్వు కష్టపడాలి. అంతేగాని ఏమి చేయకుండా కలలు కంటూ కూర్చుంటే కూడా మనం అనుకున్నది సాధ్యపడేది విషయం కాదు. కాబట్టి సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఉండండి. మేము మీ మీద మీరు నమ్మకం ఉంచండి. మీరు ఏది ఊహించుకుంటున్నారో అదే జరుగుతుంది, అందులో ఏ విధమైన అనుమానం లేదు. ఊహకంత పవర్ ఉంది. కాబట్టి ఆత్మవిశ్వాసంతో కనుక మనం ముందడుగులు వేస్తే ఖచ్చితంగా విజయం నీ సొంతం అవుతుందని తెలియజేస్తూ, ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.